Welcome to doctors time. కాళ్ళకు సంబంధించిన వ్యాధుల్లో సాధారణంగా వినిపించే ఒక సాధారణ వ్యాధి varicose వీన్స్. కాళ్ళలో నరాలు వాచి అసాధారణంగా ఉబ్బిపోవడాన్ని varicose వీన్స్గా పరిగణిస్తారు. varicose వీన్స్ వ్యాధి ఎక్కువగా ముప్పై నుండి డెబ్బై సంవత్సరాల మధ్య వయస్సుండే వ్యక్తుల్లో కనిపిస్తుంది. varicose వీన్స్ ప్రధాన కారణాలేంటి, అలాగే హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది, ఇలాంటి మరిన్ని విషయాలను Homeocare International వైద్యులు డాక్టర్ సుధారాణి గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు zero four zero two double three one zero six eight zero and seven one six. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు varicose వీన్స్ అంటే ఏంటి, ఎలాంటి రీజన్స్ ఉంటాయి?
Hello అండి. varicose వీన్స్నే మనం నార్మల్గా పచ్చ నరాలని అంటాం అనమాట. అసలు ఈ varicose వీన్స్ అనేటివి ఏంటంటే మన బాడీలో మంచి రక్తం తీసుకెళ్లే రక్తనాడులు ఉంటాయి, అలాగే చెడు రక్తం తీసుకెళ్లేటివి కూడా ఉంటాయి అన్నమాట. అయితే ఈ varicose వీన్స్ అంటే చెడు రక్తం తీసుకెళ్లే నాడులు, వాటిని వీన్స్ అని అంటాము. అలాగే సిరలు అని కూడా అంటారనమాట. అయితే ఈ మన శరీరంలో నుంచి, కాళ్ళలో నుంచి, ప్రతి భాగంలో నుంచి చెడు రక్తం అనేది మళ్ళీ పైకి గుండె వరకు వెళ్ళాలి అని అంటే అది మన కింద భూమికి ఉండే ఈ గ్రావిటేషనల్ ఫోర్స్కి అగెయిన్స్ట్గా పైకి వెళ్ళాలి బ్లడ్ అనమాట. అయితే అనేక కారణాల వల్ల ఈ బ్లడ్ అనేది పైకి ఫ్రీగా ఫ్లో అవ్వకపోవడం వల్ల దాని ప్రెషర్ అనేది ఆ సిరుల మీద, సిరుల యొక్క గోడల మీద పడడం వల్ల అక్కడ బాగా అవి ఉబ్బిపోవడము, సిరులు ఉబ్బిపోవడము, వీన్స్ అనేటివి బాగా పెద్దగా అయిపోవడము, అవి బాగా ఒక పాముల మాదిరిగా ఏర్పడము, పచ్చగా పర్పుల్ కలర్లో లేదంటే బ్లాక్ కలర్లో బ్లూయిష్గా అవి ఏర్పడడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఈ పచ్చనరాలు varicose వీన్స్ అనేటివి చెడు రక్తనాడులు. ఇవి ఉబ్బడాన్నే కొంతమందికి ఏంటంటే అవి సన్నగా చెట్టు వేర్లలాగా ఉంటాయి, కొంతమందికి ఏంటంటే అది సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ మనం చేసే పనులను బట్టి అవి ఒక పాముల మాదిరిగా ఏర్పడుతూ ఉంటాయి. ఇవి ఎక్కువ శాతం మాత్రం పిక్కల దగ్గర, తొడల వెనకాల పిక్కలు ఈ ఏరియాస్లో అంటే కాళ్ళకి వెనకాల భాగంలో కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అదే దీనికి మన కారణాలు, ముఖ్యమైన కారణాలు అనేటివి చూసుకుంటే బాగా వెయిట్ ఎక్కువగా ఉండడము, మనం చేసే పనులను బట్టి గంటల కొద్దీ ఒకటే పొజిషన్లో నిలబడి ఉండడము, లేదంటే కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని ఎక్కువసేపు ఉండేవాళ్ళు, లేదంటే కూర్చొని ఉండేవాళ్ళు, మూమెంట్ అనేది సరిగా లేకుండా స్టాగ్నెంట్ పోస్చర్స్లో గంటల కొద్దీ ఒకటే పొజిషన్లో ఉండడము, ఎక్కువ శాతం నిలబడి ఉండే జాబ్స్ కానీ ఇట్లాంటివి చేసే వాళ్ళకి, వెయిట్ సడన్గా మీరు పుట్ ఆన్ అయినా వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి, ఆహారపు అలవాట్లు కరెక్ట్గా లేకపోవడం వల్ల కూడా, సో ఇట్లాంటి అనేక కారణాల వల్ల వెయిట్ లిఫ్టింగ్, వెయిట్స్ బాగా ఎత్తినప్పుడు దాని ప్రెషర్ ఏ ఎలాంటి ప్రెషర్ అయినా కాళ్ళ మీద ఎక్కువ శాతం పడ్డప్పుడు, ఈ చెడు రక్తనాడుల మీద ప్రెషర్ పడ్డప్పుడు లోపల ఉండే వాల్స్ అనేటివి ఉంటాయి. అంటే వాటిని కవాటాలు అంటారు. అంటే ఈ రక్తం పైకి వచ్చేటప్పుడు ఆ రక్తం మళ్ళీ కిందికి పడకుండా మధ్యలో వాల్స్ లాంటివి ఉంటాయి అన్నమాట, వాటిని కవాటాలు అంటారు. అవి ప్రోటీన్ అనేది తక్కువైపోయినప్పుడు అవి వీక్ అవుతాయి. అవి వీక్ అయిపోవడం వల్ల కూడా ఆ రక్తం అనేది పైకి పోకుండా ఒకటే దగ్గర పూల్ అయిపోవడం వల్ల కూడా అవి ఉబ్బుతాయి అన్నమాట. సో కాబట్టి ఈ varicose వీన్స్కి కారణాలు ఒబేసిటీ ఉండొచ్చు, వెయిట్ గెయిన్ ఉండొచ్చు, తర్వాత ఎక్కువ గంటల కొద్దీ నిలబడి ఉండడము, లేదంటే పరిగెత్తడము, లేదంటే ఎక్కువ వెయిట్స్ లిఫ్ట్ చేయడము, ఇలాంటి అనేక కారణాల వల్ల. ఇంకా ఇంజురీస్, మనకు పాస్ట్లో ఏదైనా కంటిన్యూగా కాళ్ళకి దెబ్బలు తగలడము, యాక్సిడెంట్స్ ఇలాంటి జరిగిన వాళ్ళకు కూడా కొంత కొంతమందికి varicose వీన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే varicose వీన్స్ ఉన్న వాళ్ళకి, పచ్చనరాలు ఉన్న వాళ్ళకి లక్షణాలు ఎట్లా ఉంటాయంటే నొప్పులు, కాళ్ళ నొప్పులు, మీరు ఎక్కువసేపు నిలబడి పనిచేస్తే కాళ్ళు నొప్పుతున్నాయి, నొప్పులు వేస్తున్నాయి, లాగుతున్నాయి, తర్వాత కొన్నిసార్లు పని చేయలే చేయలేకపోతున్నాము, కాళ్ళు బాగా వాస్తున్నాయి, లేదంటే కొన్నిసార్లు ఏంటంటే దురదలు ఏర్పడతాయి. ఇక్కడ చెడు రక్తం కాబట్టి ఆ ఏరియాలో స్కిన్ అంతా ఖరాబ్ అయిపోవడము, నల్ల మచ్చలు రావడము, దురదలు, ఆ స్కిన్ అంతా టైట్ అయిపోవడము, దానివల్ల నార్మల్ స్కిన్ లాగా ఉండదన్నమాట. ఇంకోటి ఏంటంటే మనకు తెలియకుండా అక్కడ ఏమైనా దెబ్బలు తగిలినాయంటే విపరీతమైన బ్లీడింగ్ అయిపోతుంది అనమాట. ఓవర్గా ఆ కాళ్ళ దగ్గర నుంచి ఆ రక్తనాడుల నుంచి ఓవర్గా బ్లీడింగ్ అయిపోతుంది, దానివల్ల కూడా మనకి ప్రాబ్లం అవుతుంది అనమాట. కాబట్టి ఇంకోటి ఏంటంటే ఈ varicose వీన్స్లో నార్మల్గా లక్షణాలు నొప్పులు, స్టిఫ్నెస్, పెయిన్, స్కిన్ ప్రాబ్లమ్స్, దురదలు, ఇట్లా ఇవి కామన్ అనమాట. కానీ కొంతమందిలో ఏంటంటే ఇంకా బీపీ ఎక్కువగా ఉండి, కొలెస్ట్రాల్ ఉండి, ఇంకా ఇతర జబ్బులు ఉన్న వాళ్ళలో ఏంటంటే ఈ చెడు రక్తనాడులలో క్లాట్స్ అనేటివి ఏర్పడడం వల్ల కొన్నిసార్లు ప్రాణహాని కలిగించే అవకాశం కూడా ఉంటాయి. స్ట్రోక్ రిస్క్ అయ్యే అవకాశం ఉంటుంది, పల్మనరీ ఎడిమా లాంటివి, ఇట్లా మనకి ప్రాణహాని కలిగించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. డీప్ వీన్ థ్రాంబోసిస్ అంటాం అనమాట దాన్ని. సో కాబట్టి ఇవి ఉన్న వాళ్ళు కంపల్సరీ ఒక కొన్ని పరీక్షలు ఉంటాయి, వాటికి అవి చేయించుకొని అది ఏ స్టేజ్లో ఉంది, ఆ తర్వాత దానివల్ల మనకి ఏదైనా ప్రాణహాని కలిగే విధంగా ఏమైనా థ్రాంబస్ అంటే బ్లడ్ క్లాట్ ఏమైనా ఉందా, ఇవి క్లారిఫై చేసుకొని దాని ప్రక దాని ప్రకారంగా మనం ఏంటంటే ప్రతిదానికి సర్జరీలే ఫైనల్ కాదు, మెడిసిన్స్ ఉన్నాయన్నమాట. హోమియోపతి మెడిసిన్స్ అనేటివి ఉంటాయి. ఈ మెడిసిన్స్ ఇంటర్నల్ మెడిసిన్స్ యూస్ చేయడం వల్ల ఆ బ్లడ్ ఫ్లో అనేది నార్మల్గా అయ్యే విధంగా, ఆ బ్లడ్ సర్క్యులేషన్ ఫ్రీ అయ్యే విధంగా, క్లాట్స్ అనేటివి రాకుండా, దానివల్ల కాళ్ళ వాపులు నొప్పులు అనేటివి రాకుండా, నొప్పులు తగ్గే విధంగా, స్కిన్ ప్రాబ్లమ్స్ తగ్గే విధంగా, ఆ డర్మటైటిస్ అనేది, ఎగ్జిమా అనేది తగ్గే విధంగా మెడిసిన్స్ ఉన్నాయన్నమాట. ఇవి మనం నెగ్లెక్ట్ చేస్తే పుండ్లు పడతాయి. ఈ varicose అల్సర్స్, ఈ పుండ్లు పడితే మాత్రం ఇవి కొంతమంది బాగా సఫర్ అవుతూ ఉంటారు, లైఫ్ లాంగ్ కూడా ఉండే అవకాశం ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. రవీందర్ కరీంనగర్ నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో,
సార్ చెప్పండి sir.
good afternoon madam.
Sir చెప్పండి.
అదే మా బాబు మేడం, సిక్స్టీన్ ఇయర్స్ బాబుకు వెరికోసిస్ ప్రాబ్లం వచ్చింది.
Okay sir.
ఇది ఇక్కడ లోకల్లో చూపిస్తే హైదరాబాద్ సిటీకి తీసుకెళ్ళి సర్జరీ చేయాలి అని చెప్పారు.
Okay sir.
ఇక మన బంజారా హిల్స్ కేర్ హాస్పిటల్కి తీసుకెళ్తే కూడా వాళ్ళు కూడా అంత సివియర్ ఏం కాదు, బట్ సర్జరీ కంపల్సరీ, ఉంచుకున్న కొద్ది ప్రాబ్లం అవుతుంది బాబుకు అని చెప్పారు. ఇంత చిన్న వయసులో వెరికోసిస్ రావడానికి కారణం ఏంది మేడం? సిక్స్టీన్ ఇయర్స్ బాబు వయసు.
చెప్ ఇప్పుడు ప్రస్తుతానికి ఏమైనా వాడుతున్నారా సార్? ఎట్లా ఉంది పరిస్థితి?
టాబ్లెట్స్ ఏం వాడట్లేదు మేడం, కానీ కాలు మీద మన పాదం మీద నరాలు లెక్క పెట్టచ్చు, ఎన్ని నరాలు మొత్తం బ్లూ కలర్లో లెక్క పెట్టే అన్ని నరాలు ఉన్నాయి బాబు.
ఓకే సార్. సరే సార్, సరే, వరి అవనవసరం లేదు. అయితే నేను చెప్తా వినండి సార్. ఈ మధ్యకాలంలో సార్ మా దగ్గరకు వచ్చే పేషెంట్లలో కూడా ఈ ఏజ్తో, ఇంతకుముందు అయితే ఏజ్డ్ పర్సన్స్కి వచ్చేవాళ్ళు, కానీ ఈ మధ్యకాలంలో ఏంటంటే స్కూల్ గోయింగ్ స్టూడెంట్స్లో కూడా ఈ varicose వీన్స్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇవి దీనికి మనం కారణాలు చూసుకుంటే సార్, ఇవి హెరిడిటీ అంటే మన పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్, మన బ్లడ్ రిలేషన్లో ఎక్కువ శాతం ఇవి ఉంటే ఉండవచ్చు. సో హెరిడిటీ ఒక ముఖ్య కారణం. ఇంకోటి ఏంటంటే ఆ కాళ్ళ కంటిన్యూగా ఏమైనా తగిలిన దాని మీదనే ఎక్కువ దెబ్బలు తగలడం వల్ల కూడా కొన్నిసార్లు ఆ వీన్స్ అనేటివి, ఆ లోపల ఉండే వాల్స్ అనేటివి దెబ్బ తినడం జరుగుతుంది. దానివల్ల కూడా ఈ varicose వీన్స్ ఆ పర్టికులర్ ఆ ఒక్క పాయింట్లో ఆ నాడులు అనేటివి ఉబ్బుతాయి అన్నమాట. ఇట్లా కూడా ఉంటుంది. అయితే ఆల్రెడీ మా దగ్గర వాడుతున్న వాళ్ళు ఇట్లనే స్కూల్ గోయింగ్ పిల్లలే మా దగ్గర ఆల్రెడీ వాడుతూ ఉన్నారు, చాలా బాగున్నారు. వితౌట్ సర్జరీ వాళ్ళకి symptoms ఏం లేవు, హాయిగా మంచిగా ఉన్నారు. సో ఒకసారి ఆ బాబుని తీసుకుని రండి సార్, డైరెక్ట్గా సర్జరీకి వెళ్ళే కన్నా కన్నా ఒకసారి మెడిసిన్స్ అయితే ట్రై చేయండి. మెడిసిన్స్ వల్ల ఇప్పుడు ఆయనకి లాభం ఏంటంటే ఇక కొత్త వీన్స్ అనేటివి ఫామ్ కాకుండా ఉంటాయి, ఇప్పుడు ఉన్నది ఇంకా పెరగదు. దాంట్లో ఇప్పుడు ఏదైతే ఉన్నదో అది అలాగే ఉంటే ఆయన ఎక్కువసేపు గేమ్స్ ఆడినా, నిలబడ్డా, సైక్లింగ్ చేసినా, కొన్నిసార్లు అంటే స్ట్రెయిన్ ఎక్కువైతే పెయిన్ అనేది ఎక్కువ అవుతుంది తనకి. అంటే ఏదో ఫుల్గా నింపినట్టు ఏదో పగులుతుందేమో, లేదంటే అది క్రాక్ అవుతుందేమో అన్నట్లు ఆ పెయిన్ అనేది ఉంటుంది సార్. అవన్నీ ఆ లక్షణాలన్నీ మన మెడిసిన్ తోటి తగ్గుతాయి. కొంత వాపు తగ్గుతుంది, పెయిన్ అనేది తగ్గుతుంది, స్టిఫ్నెస్ తగ్గుతుంది. ఇక ఉన్నాయి పెరగకుండా చేసుకోవచ్చు. కొంతకాలం కంటిన్యూ వాడితే చాలా మంచి లాభాలు ఉంటాయి. వీలైతే ఆ బాబుని తీసుకుని రండి. ఇంతకుముందు ఒకవేళ మీరు డాప్లర్ టెస్ట్ ఏమైనా చేయించినట్లయితే అవి తీసుకొని ఒకసారి కన్సల్ట్ అవ్వండి సార్.
ఓకే అండి, మెయిన్గా varicose veins సంబంధించి అంటే స్టేజెస్ ఎన్ని ఉంటాయి?
సో varicose వీన్స్లో మనకి ఏంటంటే ఫైవ్ స్టేజెస్ అనేటివి ఉంటాయి. ఈ varicose వీన్స్ అంటే ఏంటంటే ఒక రక్తనాడులు అనేటివి పైకి కనిపించేలాగా ఉబ్బుతాయి. కొంతమందికి చెట్టు వేర్లలాగా, కొంతమందికి ఇవి పాములలాగా ఉబ్బుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఇందులో స్టేజెస్ మనం ఎట్లా గమనించుకోవాలంటే, ఎందుకంటే ఇవి చాలామందికి ఉంటాయి. కొంతమంది ట్రీట్మెంట్ వెళ్తూ ఉంటారు, కొంతమందికి లక్షణాలు ఏం లేవు కాబట్టి ట్రీట్మెంట్స్ తీసుకోరు. కానీ సడన్గా అవి స్ట్రోక్ వరకు కూడా దారితీస్తాయి. దీంట్లో స్టేజెస్ మనం ఎట్లా గమనించుకోవాలంటే, ఈ ఫస్ట్ స్టేజ్లో ఏంటంటే అప్పుడప్పుడు మనకు చేతికి తగిలినట్టు అనిపిస్తాయి, కొంచెం నరాలు ఉబ్బినట్టుగా కనిపిస్తాయి, మళ్ళీ అవి నార్మల్ అవుతూ ఉంటాయి రెస్ట్ తీసుకుంటే. సెకండ్ స్టేజ్లో ఏంటంటే ఇంకా అవి కొంచెం varicose వీన్స్ అనేటివి మనకి వేర్లలాగా కొంచెం మెలికలు తిరిగినట్టుగా బ్లూ కలర్గా అవి కనిపిస్తుంటాయి కాళ్ళ వెనకాల కానీ ఎక్కడైనా కూడా. సో ఇంకా థర్డ్ స్టేజ్లో ఏంటంటే ఎడిమా అనేది ఉంటుంది అనమాట. అంటే ఎడిమా అంటే వాపు, ఆ varicose వీన్స్లోనే వాపు వాచిపోయినట్టుగా మనకు తెలుస్తూ ఉంటుంది. సో నెక్స్ట్ ఫోర్త్ స్టేజ్లో ఏంటంటే ఎగ్జిమా. ఎగ్జిమా అంటే ఎక్కడైతే వాచిపోయి ఆ చర్మం అనేది కూడా డ్యామేజ్ అయిపోయి దురద, నలుపు అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా దా తర్వాత ఎట్లా ఉంటుందని అంటే లైపోడర్మటోస్క్లెరోసిస్ అంటే ఆ స్కిన్ పైన స్కిన్ అనేది మొత్తము ఒక కాలిపోయిన తర్వాత ఎట్లా దగ్గరకు అయిపోతుంది, స్కార్ పడ్డప్పుడు ఎట్లా అవుతుందో అట్లా స్కిన్ నార్మల్గా ఉండదు అనమాట. అది ఒక ముడుచుకుపోయినట్టు, గట్టిగా టైట్గా అయిపోయినట్టు ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే ఆ అల్సర్ అనేది హీల్ అయిపోయినాక ఎట్లా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇక ఫైనల్ స్టేజ్ ఏంటంటే యాక్టివ్ అల్సరేషన్, అంటే అల్సర్ అనేది దాంట్లో చీము రక్తం లాంటివి ఏర్పడి ఇంకా అల్సరేషన్లో ఉంటారనమాట. కాబట్టి మీకు ఏ స్టేజ్లో ఉన్నా కూడా ఫస్ట్ స్టేజెస్లో తీసుకోవడం వల్ల లాభం ఏంటంటే ఉన్న స్టేజెస్ ఇంకా పెరగవు, ఫ్యూచర్లో కాంప్లికేషన్స్ అంటే బ్లడ్ క్లాట్ అయ్యే అవకాశం లేకుండా చేసుకోవచ్చు, పుండ్లు పడకుండా చేసుకోవచ్చు. బ్లడ్ సర్క్యులేషన్ ఫ్రీగా అయితే మీకు లైఫ్ లాంగ్ ఏ ప్రాబ్లం రాదు ఈ వెరికోజ్ వీన్స్లో. సో బ్లడ్ సర్క్యులేషన్ ఫ్రీగా అయ్యేటందుకు ఇప్పుడు మెడికేషన్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. మందులు రెగ్యులర్గా వాడుకుంటూ వెయిట్ పెరగకుండా, కాళ్ళ మీద ఎక్కువ ఒత్తిడి పడకుండా చేసుకోవాలి. వెయిట్ పెరగకుండా, వెయిట్ అంటే ఎగరడము, దునకడము, లేదంటే కొన్ని జంపింగ్ ఎక్సర్సైజెస్, రన్నింగ్ ఇలాంటివి ఏది చేసినా అవి ఎక్కువైతాయి కాబట్టి అవి కొంచెం అవాయిడ్ చేసుకోవాలి. మీరు కూర్చున్నప్పుడు, పడుకున్నప్పుడు కాళ్ళు కొంచెం ఒక స్టూల్ మీద పెట్టుకోవడము, లేదంటే పడుకున్నప్పుడు కాళ్ళ కింద మెత్తలేసుకోవడము ఇట్లాంటివి చేసుకోండి. కొంచెం మజిల్స్ అనేటివి గట్టిపడడానికి లైట్ ఎక్సర్సైజెస్ అనేటివి మీరు పడుకొని కూర్చొని చేసుకోండి. So jumping, running, gym, weight lifting ఇవి కొద్దిగా అవాయిడ్ చేస్తే మంచిది. మెయిన్ మన బాడీ వెయిట్ అనేది పెరగకుండా చూసుకోవాలి. మన ఏజ్ అండ్ హైట్ ప్రకారంగా బిఎంఐ అనేది మెయింటైన్ చేసుకుంటే కొంతవరకు ఆ varicose వీన్స్ అనేటివి పెరగకుండా ఉంటాయి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. నూకరాజు కాకినాడ నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్తే మేడం.
సార్ నమస్కారం అండి.
నమస్తే మేడం, నేను మొన్న నాకు varicose veins అని కాళ్ళ మీద చిన్న చిన్న బొడుపుల్లో వచ్చాయి మేడం.
కొంచెం క్లియర్గా చెప్పండి సార్.
కాళ్ళ పైన బొడుపులుగా వచ్చాయి, పాదాల పైన బొడుపులుగా వచ్చాయమ్మా.
Okay sir.
అది నేను టీవీలో చూసి ఏరీస్ హాస్పిటల్ కదమ్మా, అక్కడ హైదరాబాద్లో అన్న రాజమండ్రిలో బ్రాంచ్ పెట్టారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళానమ్మా. వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే సర్జరీ చేయాలన్నారమ్మా.
Okay sir.
అదే సర్జరీ కాకుండా ఏమైనా టాబ్లెట్ల ద్వారా ఏమైనా తగ్గుతుందమ్మా అని ఫోన్ చేశాను.
Okay sir, చెప్తాను సార్, వినండి. varicose వీన్స్ అనేటివి సార్ ఎంతో మందికి అంటే ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు, మన పూర్వీకుల దగ్గర నుంచి కూడా అవి చాలా మందికి ఉంటాయి సార్. హార్డ్ వర్క్ చేసే చాలా మందిలో ఈ varicose వీన్స్ అనేటివి ఉంటాయి. ప్రతి ఒక్క దానికి సర్జరీ అనేది ఫైనల్ కాదనమాట. సో చాలామంది ఏంటంటే అవి పెద్ద పెద్ద పాములు అయ్యే వరకు, పాములు అంత సైజ్ అయ్యే వరకు కూడా వెయిట్ చేస్తుంటారు. అట్లా చేయకండి. అయితే ఈ varicose వీన్స్లో మనకి పరీక్షల ద్వారా అది బ్లడ్ క్లాట్ ఉందా లేదా అనేది తెలుస్తుంది అనమాట. అదే డీప్ వీన్ థ్రాంబోసిస్ అంటారు. సో అది లేనట్లయితే మనకి ఈ సర్జరీల అవసరం లేకుండా ఓన్లీ మందులతోనే మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు సార్. అంటే పెయిన్ అనేది లేకుండా, వాప్ అనేది లేకుండా, బ్లడ్ సర్క్యులేషన్ ఫ్రీగా అయ్యేలాగా, తర్వాత కాళ్ళకి ఫుల్నెస్, టైట్నెస్, స్టిఫ్నెస్ అనేది లేకుండా ఫ్రీగా ఉండేలాగా, మజిల్ కాంట్రాక్షన్స్ కరెక్ట్గా ఉండేలాగా, పెయిన్ లేకుండా, స్కిన్ ప్రాబ్లమ్స్ లేకుండా మనకి మెడిసిన్స్ అవైలబుల్ ఉన్నాయి సార్ హోమియోపతిలో. అయితే అది ఏ స్టేజ్లో ఉంది, ఇంకేమైనా కాంప్లికేషన్స్ ఉన్నాయా అనేది మనకి రిపోర్ట్ ద్వారా తెలుస్తుంది సార్. మీ దగ్గర ఉన్న అది ఆల్రెడీ చేసి ఉంటారు కదా డాప్లర్ టెస్ట్, అవి తీసుకొని మన నియరెస్ట్ బ్రాంచ్లో ఫస్ట్ కలవండి. ఎందుకంటే మనం ఖాళీగా ఏ ట్రీట్మెంట్ తీసుకోకుండా మన రెగ్యులర్ వర్క్స్లో పడి చేసుకుంటే సో ఆ varicose వీన్స్ అనేటివి రోజు రోజుకి ఇంకా పెరుగుతూ ఉంటాయి. అవి ఎప్పుడు దాని కాంప్లికేషన్స్ వస్తాయి అనేటివి సడన్గా వస్తాయి, చెప్పడానికి రాదనమాట. కాబట్టి మీరు ఇంకా నెగ్లెక్ట్ చేయకండి. ఇప్పుడు నేను చెప్పిన జాగ్రత్తలు మెయింటైన్ చేయండి. వెయిట్ పెరగకండి, వెయిట్స్ లిఫ్ట్ చేయకండి, గంటలు గంటలు ఒకటే పొజిషన్లో నిలబడి ఉండకండి. ఒకవేళ మీరు కూర్చున్న పడుకున్న కాళ్ళు కొంచెం ఎత్తులో పెట్టుకోవడానికి ట్రై చేయండి. గంటల కొద్దీ ఒకటే పొజిషన్లో ఉండకండి.
ఓకే,
మాంసాహారం కొంచెం తగ్గించండి. ఒకసారి మీరు ఒకసారి రిపోర్ట్ తీసుకొని కన్సల్ట్ అయితే దానికి తగ్గట్టు మందులు ఇస్తాం.
నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారండి. శ్రీనివాస్ మహబూబ్ నగర్ నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
Hello madam, good morning madam. Hello
Good morning అండి, చెప్పండి.
మేడం, నాకు గత పది సంవత్సరాల నుంచి varicose సమస్య ఉంది మేడం.
Okay sir,
అయితే మేము ఒకసారి కేర్ హాస్పిటల్లో దాన్ని చేయించుకున్నాం మేడం, సర్జరీ, ఇది లేజర్ సర్జరీ ట్రీట్మెంట్ చేసుకున్నాం మేడం.
okay sir,
అయితే అది ప్రాబ్లం సాల్వ్ కాలేదు మేడం, మళ్ళీ అది కొంచెం కనిపిస్తుంది మేడం అట్లే.
okay sir, okay. అయితే చెప్తాను సార్, వినండి. అయితే సార్ ఒకటి రెండు సార్లు లేజర్కి వెళ్ళి కూడా, ఎందుకంటే varicose వీన్స్ అనేటివి అది ఉన్న varicose వీన్ మూసేసినా కూడా కొన్నిసార్లు పక్కన నుంచి కొల్లెటరల్గా పక్కన నుంచి కొత్తవి తయారవుతూ ఉంటాయి అన్నమాట.
చెప్పండి మేడం.
సో దానికి మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే. సో అయితే ఇలాంటి పరిస్థితులలో కొంతమంది ఒకటి రెండు సార్లు లేజర్స్కి వెళ్ళి ఫస్ట్ టైం సక్సెస్ అయ్యి సెకండ్ టైం మళ్ళీ ఫెయిల్యూర్ అయ్యి మళ్ళీ అదే పెయిన్ అదే varicose వీన్స్ తోటి వేరేవి ఫామ్ అవ్వడము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి సార్. చాలా మందిలో ఇలా జరుగుతూ ఉంటాయి. అయితే ఆల్రెడీ మీకు ఒకసారి అయ్యింది కాబట్టి మళ్ళీ డైరెక్ట్ వెళ్ళకుండా డాప్లర్ టెస్ట్ ఉన్నా అది తీసుకొని రండి. పాస్ట్ మీది ఏదైతే ఉంటుందో సర్జరీ చేసినప్పుడు ఉన్న నోట్స్ ఏదైతే ఉంటుందో అది తీసుకొని ఒకసారి కన్సల్ట్ అవ్వండి. మేము ఫస్ట్ ఫిజికల్ ఎగ్జామినేషన్ ద్వారా అది varicose వీన్స్ అయినా అది ఏ స్టేజ్లో ఉంది అనే దాన్ని బట్టి మనం మందులు వాడుకోవచ్చు సార్. మందులు ఉన్నాయి మీకు, ఇమీడియట్గా మందులు స్టార్ట్ చేయడం వల్ల వాపు అనేది పెరగదు, వాపు కొంత తగ్గుతుంది, పెయిన్ తగ్గుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ కొంత ఫ్రీ అవుతుంది, అలాగే స్కిన్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. సో కొన్నాళ్ళు కొంచెం లాంగ్ టర్మ్గా ఈ మెడిసిన్ హోమియోపతి మెడిసిన్ అనేది యూస్ చేయడం వల్ల ఇట్లా మళ్ళీ మళ్ళీ లేజర్ కానీ లేదంటే సర్జరీస్కి వెళ్ళకుండానే నార్మల్ లైఫ్ లీడ్ చేసే విధంగా పెయిన్ లేకుండా హాయిగా ఉండొచ్చు సార్. వీలైతే ఒకసారి కన్సల్ట్ అవ్వండి మన నియరెస్ట్ బ్రాంచ్లో. ఫస్ట్ ఫ్రీ కన్సల్టేషన్లో మీరు చెక్ చేయించుకోండి. సో దానికి ఏదైనా రిపోర్ట్స్ అవసరమైతే మేము సజెస్ట్ చేస్తాము. మందులు ఉన్నాయి, మందులు ఇంటర్నల్ మెడికేషన్స్ యూస్ చేయడం వల్ల మీకు ఆ varicose వీన్స్ అనేటివి సర్జరీ వరకు దారి తీయకుండా చేసుకోవచ్చు సార్.
సో మరి varicose veins వస్తే అంటే పర్టికులర్గా ముందు తర్వాత కూడా అంటే ఎలా ఉంటాయి symptoms?
సో varicose వీన్స్ పచ్చనరాలు ఉన్న వాళ్ళకి లక్షణాలు మనం చూసుకుంటా అంటే మీరు గమనించుకోండి, మీకు కాళ్ళ నొప్పులు వస్తున్నాయని అంటే ఒకసారి కాళ్ళ వెనకాల భాగంలో కానీ తొడల వెనకాల కానీ మీకు ఒక బ్లూ కలర్లో ఈ నాడులు అనేటివి బయటికి తేలి ఉన్నాయా, లేదంటే అవి కొంచెం మెలికలు తిరిగి ఒక పాముల మాదిరిగా, చెట్టు వేర్ల మాదిరిగా ఉన్నాయా మీరు గమనించుకోండి. సో అవి ఎమర్జెన్సీగా ఒకటేసారి ఏదేమి ఉండదు, కానీ అవి ఒకసారి వచ్చినాయి అని అంటే ఇంకా లైఫ్ లాంగ్ అది పెరుగుతూనే ఉంటాయి అన్నమాట. కొన్నిసార్లు ఏంటంటే అవి అలా ఉండడం వల్ల కాకుండా దాంట్లో క్లాట్ అనేది ఏర్పడి అది ఏ బా ఏ భాగానికైనా వెళ్ళి అది ఆగింది అని అంటే ఆ భాగం పనిచేయదు, అంటే దానివల్ల స్ట్రోక్ రిస్క్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అనేది లేకుండా చేసుకోవాలి. దానికోసం మనం ముందుగానే జాగ్రత్త పడాలన్నమాట, ఇవి అలా వదిలేయకూడదు. సో లక్షణాలు ఏంటంటే ఈ పచ్చనారాలు, varicose వీన్స్.
ఓకే ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. లక్ష్మీనారాయణ అనంతపురం నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
అమ్మ నమస్తే అమ్మా.
సార్ నమస్కారం అండి.
అమ్మ నేను నా ఏజ్ సిక్స్టీ సెవెన్ ఇయర్స్ మనకి, నేను retired police officer.
Okay sir.
అమ్మ ఈ మెడ పదం పాదం ఎడమ పాదం పై భాగము ఈ మెడమ చుట్టూ స్కిన్ బ్లాక్ అవుతుందమ్మా.
Okay sir.
మరి కొంచెం నరాలు కూడా అవి డాట్స్ వచ్చినాయమ్మా, సన్న సన్న డాట్స్ వచ్చి మీరు చెప్పినట్లు నీలము డాట్స్ వచ్చినాయి కాళ్ళ ఏళ్ళ పైన, కాళ్ళ పాదం మీద కూడా.
Okay sir.
అమ్మా ఎప్పుడప్పుడు వాపు వస్తుందమ్మా, నడిస్తే ఎక్కువ నడిస్తే కానీ నిలబడితే కానీ ఇట్లా వస్తుంది. అదే దానికి మొత్తం అయితే veins అమ్మా, అది varicose veins.
Okay sir. Okay, నేను చెప్తాను సార్.
ఎట్లా మొత్తం అమ్మ మేము హైదరాబాద్కి రమ్మంటారా, కర్నూలు కూడా ఒకటేనమ్మా ట్రీట్మెంట్?
సేమ్ ట్రీట్మెంట్ ఉంటుంది సార్, అంటే మీ ప్రాబ్లమ్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది సార్, ఏ బ్రాంచ్లోనైనా. చెప్తాను వినండి.
అమ్మ కర్నూలు మా మా కర్నూలు దగ్గర అమ్మా మాకు.
వెళ్ళండి సార్, కర్నూలు బ్రాంచ్కి వెళ్ళండి, కన్సల్ట్ అవ్వండి, చూస్తారు. అయితే కాలు మడమ దగ్గర లేదంటే ఎడమ కాలు పాదం మీద కానీ మెడమ దగ్గర కానీ బ్లడ్ వెజల్స్ ఉబ్బినట్టు, నాడులు ఉబ్బిన ఉబ్బినట్టు, లేదంటే చర్మం అనేది నల్లగా అవుతుందంటే నల్లగా కావడానికి ఎన్నో కారణాలు ఉంటాయి సార్. అది ఇన్ఫెక్షన్స్ వల్ల కావచ్చు, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కావచ్చు, ఎగ్జిమా, డర్మటైటిస్ అనే ప్రాబ్లంలో ఉండవచ్చు, తర్వాత ఏదైనా దెబ్బల వల్ల ఉండవచ్చు, అండ్ రక్తనాడులు సరిగా అక్కడ రక్త ప్రసరణ కరిగ సరిగా లేకపోతే కూడా నలుపు అనేది వచ్చేసి అవి సంవత్సరాలు సంవత్సరాలు అలాగే ఉంటుంది, దురద ఉంటుంది, దాన్ని గీరినప్పుడు బాగా బ్లీ బ్లీడింగ్ అయిపోతూ ఉంటుంది, ఇంకా అది స్ప్రెడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అది వదిలేయకండి. అది వదిలేస్తే మళ్ళీ అక్కడ కొన్నిసార్లు పుండ్లు ఏర్పడతాయి, పుండ్లు ఏర్పడితే ఇంకా అల్సర్స్ ఏర్పడితే తొందరగా పోవు, లైఫ్ లాంగ్ అవి పెరుగుతూనే ఉంటాయి. సో వీలైతే ఒకసారి కన్సల్ట్ అయ్యి అది ఎగ్జిమానా, డర్మటైటిసా, లేదంటే varicose వీన్స్ వల్ల వచ్చిందా ప్రాబ్లము, లేదంటే ఇంకేదన్నా ఇబ్బంది ఉందా అనేది తెలుసుకొని కరెక్ట్గా రూట్ కాజ్ అనేది ఎగ్జామినేషన్ ద్వారా తెలుస్తుంది సార్. ఆ మూల కారణం తెలుసుకొని కరెక్ట్గా మందులు వాడుకుంటే డెఫినెట్గా మీ ప్రాబ్లం కొద్ది వారాలలోనే నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది. వీలైతే ఒకసారి కన్సల్ట్ అవ్వండి సార్.
ఓకే అండి, symptoms గురించి చెప్తున్నారు, కంటిన్యూ చేయండి.
symptoms కాళ్ళు లాగినట్టు, కాళ్ళు టైట్ అయినట్టు, స్టిఫ్నెస్, స్కిన్ అనేది దురదలు, స్కిన్ నల్లగైపోవడము, తర్వాత గీరినప్పుడు దాంట్లో నుంచి బ్లడ్ లాగా రావడం, డిశ్చార్జెస్ లాంటివి రావడం, అల్సర్స్ లాంటివి ఏర్పడడం. సో ఎందుకంటే కొన్నిసార్లు varicose వీన్స్లో మనం అంత నార్మల్గానే ఉంటుంది, పెయిన్ అనేది ఏమి ఉండదు, కానీ సడన్గా యాక్సిడెంటల్గా అక్కడ ఏమైనా తగిలింది అని అంటే మొత్తం ఒక బ్లడ్ పూల్ లాగా బ్లడ్ అంతా పడిపోతుంది, వాళ్ళకి అర్థం కాదు బ్లడ్ పోతున్నది కూడా. కొన్నిసార్లు హాస్పిటలైజ్ కావాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ varicose వీన్స్ ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకోటి ఏంటంటే ఈ varicose వీన్స్ అనేటివి క్రానిక్ డిసీజ్ కాబట్టి అవి ఉన్న ఆ circulation flow, blood pressure maintenance అనేది కరెక్ట్గా ఉండా ఉండాలి కాబట్టి, ఫ్లో కరెక్ట్గా ఉండాలి కాబట్టి కంప్రెషన్ స్టాకింగ్స్ మీరు సపోర్టివ్గా యూజ్ చేసుకుంటే, అంటే సాక్సులు లాంటివి తొడుక్కొని ఉంటే మీకు చిన్న చిన్న దెబ్బలు తగిలినా కూడా ఏం కాదు. తర్వాత మీరు ఎక్కువ నడిచేది నిలబడేది ఉన్నా కూడా ఆ వీన్స్ మీద ప్రెషర్ అనేది పడకుండా బ్లడ్ అనేది ఫ్రీగా ఫ్లో అయ్యే అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఈ క్లాట్ అనేది రాకుండా ఇంకా వేరే ఇబ్బందులు రాకుండా మందులు ఖచ్చితంగా ఇంటర్నల్గా మెడికేషన్ అనేది వాడుకోవాలి. ఎక్స్టర్నల్గా అంటే స్టాకింగ్స్ యూజ్ చేయాలి. మనం పడుకున్నప్పుడు కాళ్ళు కింద ఎత్తు పెట్టుకోవాలి. మనం కూర్చున్నప్పుడు కూడా ఫ్రీ టైంలో కూడా కూర్చున్నప్పుడు కాళ్ళ కింద ఒక స్టూల్ వేసుకొని ఉండడము, ఎలివేటెడ్గా ఉంటే ఆ ఫ్లో అనేది ఫ్రీగా జరుగుతుంది. ఫ్లో అనేది ఫ్రీగా జరిగితే మీకు ఎలాంటి పెయిన్ ఉండదు, వాపు ఉండదు. కాబట్టి మీకు చాలా వారాల నుంచి, రెండు మూడు వారాల నుంచి మీకు పెయిన్ కానీ, కాళ్ళలో పెయిన్ కానీ, రక్తనాడులు కనిపించడం కానీ, నాడులు ఉబ్బినట్టుగా ఉండడం కానీ, దురదలు, స్టిఫ్నెస్, పెయిన్ ఇలాంటివి కనుక గమనించుకుంటే దానికి ఫస్ట్ వెళ్ళి చూయించుకోండి డాక్టర్కి. ఆ డాక్టర్ అనే డాక్టర్ గారు ఎగ్జామినేషన్ చేసి దానికి అవసరమైతే కొన్ని డాప్లర్ పరీక్షలు చేయించిన తర్వాత ఇంకా ఇతర జబ్బులు ఏమైనా ఉన్నాయా, క్లాట్ ఏమైనా అయ్యే అవకాశం ఉందా, అవన్నీ స్టడీ చేసి మందులు ఇస్తారు. ఎందుకంటే ప్రతిదానికి సర్జరీ ఫైనల్ కాదు, ప్రతి స్టేజ్ని తగ్గట్టు మందులు ఉంటాయి. ఆ మందులు రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకున్న ఇబ్బందులు, నొప్పులు, వాపులు, దురదలు, పెయిన్, బ్లడ్ క్లాట్ ఇలాంటివి రాకుండా చేసుకోవచ్చు.
ఓకే ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. గౌస్ ప్రకాశం జిల్లా నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం, నా కాళ్ళు right right leg
Sir.
పైన మొత్తం నల్లగా వచ్చేస్తుంది మేడం.
ఓకే సార్.
ఒకసారి డాక్టర్ చూపిస్తే క్రీమ్ ఇచ్చారు, ఒక సాఫ్ట్ ఇచ్చారు యూజ్ చేయమని చెప్పి.
ఓకే సార్.
కానీ చేసిన తర్వాత ఏ ప్రయోజనం అనిపించలేదు మేడం. అది నేను ఆపరేషన్తో ఉన్నా,
ఓన్లీ నలుపా సార్, దురద దురద ఉందా?
దురద లేదు, ఓన్లీ నల్లగా వచ్చేస్తుంది మొత్తం.
ఓకే ఓకే ఏమైనా varicose వీన్స్ ఉన్నదని చెప్పారా సార్?
అదే varicose ఉంది, మీరు ఈ క్రీమ్ పూయండి, ఒక క్రీమ్ రాసిచ్చారు డాక్టర్ గారు, ఆయింట్మెంట్,
ఓకే ఓకే సరే సార్, సరే సార్ నేను చెప్తా వినండి గౌస్ గారు.
ఒక సాఫ్ట్ మామూలుగా
ఏంటంటే సార్, ఈ varicose వీన్స్ అంటే చెడు రక్తనాడులు, ఆ రక్తనాడులు ఉబ్బినాయి అని అంటేనే అందులో చెడు రక్తం ఉంటుంది.
మేడం.
చెడు రక్తం ఉన్నప్పుడు హీలింగ్ కెపాసిటీ అనేది తక్కువ అవుతుంది అనమాట, తొందరగా హీల్ అవ్వదు. హీల్ అయినా కూడా మళ్ళీ బ్లాక్ అవ్వడము, దురద అవ్వడము ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట. అయితే చాలామందికి varicose వీన్స్ ఉన్న వాళ్ళకి కాళ్ళు ఏంటంటే ఒక పుండ్లు తగ్గిన తర్వాత ఏదైతే, లేదంటే ఏదైనా కాలిన తర్వాత స్కిన్ ఎట్లా దగ్గరికి అయిపోతుందో, స్కార్ ఫార్మేషన్ అవుతుందో అట్లా దగ్గరికి అయిపోవడం, ముడతలు పడినట్టుగా ఉండడము, నల్లగా అయిపోవడము, అందులో దురదలు, ఎగ్జిమా డర్మటైటిస్ లాంటివి ఏర్పడే అవకాశం ఉంటాయి. అవి మనం ఎప్పుడైతే నెగ్లెక్ట్ చేసి చేయకూడని పనులు, దాని మీద ప్రెషర్ పడే పనులు ఎక్కువ చేస్తే కొన్నిసార్లు ఆ varicose వీన్స్లో పుండ్లు ఏర్పడే అవకాశం ఉంటాయి. ఇంకా అవి చెడు రక్తం కాబట్టి తొందరగా హీల్ అవ్వమన్నమాట. మీరు పైనుంచి పూతల వల్ల కొంత తగ్గించుకోవచ్చు, కానీ లోపల బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్గా అయితేనే అవి తొందరగా హీలింగ్ అవుతాయి సార్. సో కాబట్టి దానికి మెయిన్ మన మూల కారణాన్ని బట్టి మందులు వాడుకుంటే ఈ ప్రాబ్లం అనేది తగ్గుతుంది.
మేడం.
వీలైతే ఒకసారి మా నియరెస్ట్ బ్రాంచ్ ఎక్కడైనా వెళ్ళి చూయించుకోండి. ఆ చర్మ సమస్యనా, చెడు రక్తం వల్ల వస్తుందా, రక్తనాడుల వల్ల వస్తుందా అనేది ఫస్ట్ కారణం తెలుసుకొని దాన్ని బట్టి మందులు వాడుకుంటే అది ఏ టైప్ ఆఫ్ స్కిన్ ప్రాబ్లం అయినా, varicose వీన్స్ వల్ల వచ్చిన డర్మటైటిస్ అయినా మందులతో తగ్గుతుంది సార్.
ఓకే అండి, varicose veins అనేది ఒక్కసారి వస్తుంటే లైఫ్ లాంగ్ ఫేస్ చేయాల్సిందేనా problem?
So varicose veins veins అనేటివి మనకి లైఫ్ లాంగ్ ఉండేటివి. సో అయితే varicose వీన్స్ అంటే అవి ఉబ్బడము, దాంట్లో వెరికోసిటీస్ అనేటివి రావడం, వాల్స్ వీక్ అయిపోవడం. ఇవి ఏంటంటే కాలక్రమేణా ఉన్న సైజ్ అనేది డే బై డే పెరుగుతూ ఉంటాయి. ఆ వాల్స్ వీక్ అవుతున్న కొద్దీ బ్లడ్ బ్లడ్ అనేది అక్కడ ఆగి ఆగి ఆ రక్తనాడులు అనేటివి ఉబ్బిపోతాయి, ఒక పాముల మాదిరిగా ఉబ్బిపోతాయి. అవేంటంటే ఒకసారి స్టార్ట్ అయినాయి అంటే లైఫ్ టైం అవి పెరుగుతూనే ఉంటాయి. దాంట్లో మధ్యలో కాంప్లికేషన్స్ ఎప్పుడు వస్తాయి, ఏ రకంగా వస్తాయి అనేది చెప్పలేము. కొన్నిసార్లు ఏంటంటే ఓన్లీ నార్మల్గా పెయిన్, వాపు, నొప్పి, దురద, మంట ఇట్లాంటివి ఉండొచ్చు. కొంతమందికి ఏంటంటే సడన్గా దాంట్లో క్లాట్ అనేది ఏర్పడి ప్రాణహాని కలిగించేటట్టు ఉండొచ్చు, స్ట్రోక్ లాంటివి రావచ్చు. కొంతమందిలో ఏంటంటే అవి పుండ్లు బట్టి ఇక అవి లైఫ్ లాంగ్ పుండ్లకు ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉంటారు, డ్రెస్సింగ్ చేయించుకుంటూ ఉంటారు, అప్పుడప్పుడు అడ్మిట్ అవ్వడము, దానికి ఏదో తాత్కాలికంగా మెడిసిన్స్ వాడుతుంటారు. అయితే ఈ varicose వీన్స్ వల్ల లైఫ్ లాంగ్ మన కాంప్లికేషన్స్ రాకుండా, బ్లడ్ క్లాట్ రాకుండా, pain, stiffness, skin problems, ulcers, clots అనేటివి రాకుండా మందులు ఉన్నాయి.
ఓకే
మందులు రెగ్యులర్గా వాడుకుంటే, కొంచెం లాంగ్ టర్మ్గా వాడుకుంటే దాని రిజల్ట్ కూడా మనకి లాంగ్ టర్మ్గా ఉంటుంది.
ఓకే అండి, varicose veins గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి, thank you. ఇది ఇవాళ డాక్టర్స్ టైం.